ఏ మేఘం ఏ వాన చినుకై చిగురాకై మొలకెత్తెనో, ఏ రాగం ఏ గుండె లోతున ఏ గీతం పలికించెనో, హృదయాలే తెరతీసి తనువుల కలబోసి మరిపించమనగా, కౌగిలిలో చెరవేసి మదనుని కరిగించి గెలిపించమనగా, మోహాలే దాహాలై సరసాలే సరదాలై కాలాన్ని నిలవేసి కలలకు ఇవ్వాలి వెలలేని విలువలు. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. లా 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 లా. ఈరోజు మా కర్రీ వచ్చేసి తోటకూర పప్పు. క్యారేజ్ అయితే ఇంకా పెట్టలేదండి. ఈరోజు పొద్దు పొద్దున్నే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. క్యారేజ్ అయితే లేటుగా పెడుతున్నా. తోటకూర పప్పు. పప్పు పప్పుచారులు ముందుగానే కలిపి పంపిస్తే వాళ్ళు తినే టైంకి కొంచెం సప్పబడిపోతుంది, గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇద్దండి ఇలా లేటుగా పెడుతున్నాను అన్నమాట. ఇంకా తాలింపు వేయడమే. పప్పు అయితే ఎనిపేసాను, తోటకూర పప్పు.
పప్పు తాలింపు అయితే పెట్టేశానండి. తోటకూర పప్పు అయితే కంప్లీట్. చపాతీలోకైతే తోటకూర పప్పు సూపర్గా ఉంటుంది. ఇక మా పిల్లల లంచ్ బాక్స్ అయితే పెట్టి మా వారికి ఇచ్చేసి, ఇక నేనైతే పొద్దున తినలేదండి టిఫిన్. ఇప్పుడు వేడివేడిగా తోటకూర పప్పు అయితే వేసుకొని తినేస్తున్నా. తోటకూర పప్పు అయితే సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదన్నమాట సంగతి.